మేము రీసెంట్గా సంక్రాంతికి ఊరు వెళ్తూ ఉంటే పెద్దింట్లమ్మ గుడికి వెళ్దామని డిసైడ్ అయ్యాం. మేము ఊరు వెళ్తుంటే కొల్లేటి సరస్సుని కొన్ని డ్రోన్ షాట్లు తీశాను, మీరు చూడండి. అక్కడ నెక్స్ట్ డే మార్నింగ్ రెడీ అయ్యి అక్కడి నుంచి పెద్దింట్లమ్మ గుడికి బయలుదేరాం. ఈ పెద్దింట్లమ్మ గుడి కొల్లేరులో ఉంటుంది. ఆకివీడు అనే టౌన్కి చాలా దగ్గరలో ఉంటుంది. మీరు గుడి వరకు బై రోడ్డు వెళ్ళిపోవచ్చు. ఇక్కడ గుడిలో మొక్కులు తీర్చుకుని తర్వాత ఫ్యామిలీతో కొంత టైం స్పెండ్ చేసి తర్వాత లంచ్ అయిన తర్వాత మేము బోట్లో ఒక 2 అవర్స్ షికారుకు బయలుదేరాం. ఫ్యామిలీ మెంబర్స్లో చాలామంది ఈ బోట్లో వచ్చారు. ఈ బోట్ జర్నీ ఒక అద్భుతం. కొన్ని విజువల్స్ నేను డ్రోన్తో తీశాను, అవి చాలా చాలా అందంగా ఉన్నాయి. ఏపీకి ఇది ఒక వరం అని చెప్పాలి. మంచి టూరిస్ట్ స్పాట్గా గవర్నమెంట్ చేయొచ్చు.